అందరికీ నమస్కారం. ఏప్రిల్ 17న శ్రీరామనవమి రాబోతుంది. హిందూ పండుగలలో విశిష్టమైన పండుగ శ్రీరామనవమి. ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే శ్రీరామనవమికి ఎంతో విశిష్టత ఉంటుంది. మామిడి చెట్టు గుబుర్లలో కూర్చొని కోకోల రాగాలు వినిపించే మాసం చైత్రమాసం. లేత చిగురాకులతో, మామిడి పూతతో, కాయలతో చెట్టు కలకలలాడిపోతూ ఉంటుంది. ముందుగా చైత్రంలో వసంత ఋతువును ఆహ్వానిస్తూ ఉగాది వస్తుంది. వసంత ఋతువులో ప్రకృతి శోభాయమానంగా ఉంటుంది. మానసిక ఉల్లాసం కలుగుతుంది. పుష్పమాసే ఇతర వహ సంఘర్ష దివ పుష్పిత అంటే పువ్వులు ఒకదానితో ఒకటి పోటీ పడి మరీ వికసిస్తాయట. ఉగాది పండుగ రోజు చేదు, తీపి పచ్చళ్ళు తినడంతో పాటు శ్రీరామనవమి వేడుకలు కూడా మొదలవుతాయి. వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి, పునర్వసు నక్షత్రం, కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల వేళలో త్రేతాయుగంలో శ్రీరాముడు జన్మించాడు. రామ జనన గాథలోనే విశేషం ఉంది. దాన్ని దేవరహస్యం అనవచ్చు. రాముడు చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో జన్మించాడు. 5 గ్రహాలు ఉచ్చస్థానంలో ఉండగా జగన్నాథుడైన సర్పలోక వధ్యుడైన రాముడు కౌసల్యకు పుత్రుడుగా అవతరించాడు. సర్వదేవతలకు మాతృమూర్తి అదితిదేవి, దేవతా శక్తులకు మూలం. ఆ దేవి ఆదిదేవతగా నక్షత్రం పునర్వసు నక్షత్రం. అందుకే నారాయణుడు దేవతలకు రక్షకుడిగా అతిథి నక్షత్రం జన్మించాడంటారు. పునర్వసు జన్మించడంలో ఇంతటి ఆంతర్యం ఉంది. శ్రీరామనవమి రోజున గుమ్మానికి ఈ ఆకు కట్టడం వలన మీకు ఉన్న సమస్యలు తొలగిపోయి మీరు ధనవంతులు అవుతారు. అంతేకాకుండా మీకు లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుంది. మరి శ్రీరామనవమి రోజున ఏమి చేయటం ద్వారా మీ సమస్యలు తొలగి మీరు ధనవంతులుగా ఎలా అవుతారో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. రాముడి గురించి తెలియని వారు ఉండరు. తండ్రి మాట జవదాటని వాడు, నిత్యము సత్యము పలికేవాడు. హిందూ మతానికి చెందిన వాడు కాకపోయినా కూడా వారికి కూడా శ్రీరామనవమి గురించి తెలిసి ఉంటుంది. భక్తులు అమితమైన భక్తి శ్రద్ధలతో శ్రీరామచంద్రుణ్ణి కొలుస్తూ ఉంటారు. చైత్ర మాసం శుక్లపక్షం నవమి తిథిలో శ్రీరామనవమిని ప్రతి సంవత్సరం వేడుకగా జరుపుకుంటూ ఉంటారు. దేశంలోని వివిధ ప్రాంతాల్లో వివిధ ఆచారాలను, పూజలను పాటిస్తూ శ్రీరాముడి పేరు జపిస్తూ ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. శ్రీరామచంద్రుడు కేవలం ఆధ్యాత్మిక లేదా చారిత్రక మూర్తి మాత్రమే కాదు, శ్రీరాముడు మంచితనానికి, దయకు, నమ్మకానికి చిహ్నం లాంటివాడు. అందుకనే శ్రీరాముడిని పురుషోత్తముడని చెప్తూ ఉంటారు.
అంటులో పురుషులలో మంచి లక్షణాలు కలిగిన ఉత్తమమైన వాడని అర్థం. ప్రపంచం మొత్తం శ్రీరాముని ఆదర్శంగా తీసుకోవాలి. శ్రీరాముణ్ణి కొలిచే భక్తులకు శ్రీరాముడికి సంబంధించిన విషయాలు తెలుసుకుంటాయి. అయితే వారికి కూడా తెలియని కొన్ని విషయాలు కూడా ఉంటాయి. శ్రీరాముడికి కీర్తి ప్రతిష్టలు ఇమ్మడించేలాగా రామావతారం ముఖ్య ఉద్దేశాన్ని సాధించడంలో రామాయణంలోని ఓ మూడు స్త్రీ పాత్రలు ప్రేరణగా నిలిచాయి. వారిలో ప్రథమ స్థానం కైకేయిది. ఆమెకు ప్రేరేపించిన మందరది నిత్యస్థానం. మందర ప్రేరణతోనే రాముడు పట్టాభిషేకానికి కైకేయి విఘాతం కలిగించి అరణ్యవాసానికి పంపటంలో విజయం సాధించింది. ఇక మూడవ వ్యక్తి శూర్పణఖ. అరణ్యవాసంలో ఉన్న శ్రీరాముడు పంచవటిలో ఋషులతో కలిసి వేద శాస్త్రాల గురించి సందేహాలను నివృత్తి చేసుకున్నాడు. ఈ సమయంలో శ్రీరామచంద్రుడిని కల్పించి రాక్షస సంహారానికి బీజం వేసింది శూర్పణఖ. దండకారణ్యాన్ని సమస్త రాక్షసుల చావునకు ఖర దూషణల ఈమె మరణానికి కారణభూతమైంది. అక్కడ నుంచి లంకకు చేరి అక్కడ అంటించడమే కాదు, సీతాదేవిపై తన అన్న రావణుడికి వ్యామోహం కలిగేలాగా చేసింది. రావణుని పంచవటి రక్షికి రప్పించి సీతను అపహరించేలాగా చేసి చివరికి పౌరసత్య వద్దకు కూడా హేతువైంది. చాలామంది ఈ రోజుల్లో అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అందులో ప్రధానమైనది డబ్బు సమస్య. మనం ఏ పని చేసినా సరే, ఏ పనినైనా చేయాలి అన్నా సరే, ఏమైనా కొనాలి అన్నా దానికి డబ్బులు చాలా అవసరం. కొంతమందికి ఎంత సంపాదించినా డబ్బు చేతిలో నిలబడదు. దీనివల్ల అప్పులు చేయడం, అప్పుల పాలవ్వడం జరుగుతూ ఉంటుంది. మీకు ఇటువంటి సమస్యలు తొలగిపోయి ధనం వృద్ధి కలగాలి అంటే శ్రీరామనవమి రోజున లక్ష్మీ నారాయణులు పూజించుకోవాలి. ఇలా లక్ష్మీ నారాయణులు పూజించటం వలన మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీ ఇంట్లోకి వద్దన్న డబ్బే వస్తుంది. మరి శ్రీరామనవమి రోజున ఏం చేయడం వల్ల మీకు ధనం వృద్ధి కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీరామనవమి వచ్చిందంటే చాలు అందరికీ పండుగే. పండగ వాతావరణంతో పాటు ఊరంతా కలకలలాడుతూ ఉంటుంది. అయితే శ్రీరామనవమి రోజున పండగ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది కాబట్టి శ్రీరామనవమి రోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానాన్ని ఆచరించాలి. ఆ తర్వాత శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. మీ పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. మీ ఇంటి గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకోవాలి. అదే విధంగా మీ పూజ గదిలో శ్రీరాముని ఫోటో నుంచి ధూప దీప నైవేద్యాలతో పూజించుకోవాలి. శ్రీరామనవమి రోజున రావి ఆకులను మీ పూజ గదిలో పెట్టి పూజించుకోవాలి. ఆ తర్వాత ఆకులను పసుపు దారంతో కట్టి మీ ఇంటి సింహద్వారానికి కట్టాలి.
ఈ రావి ఆకు మీద గంధంతో శ్రీరామ అని రాయాలి. ఈ విధంగా చేయటం వల్ల మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోవటమే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు అపర కుబేరులు అవుతారు. అదేవిధంగా శ్రీరామనవమి రోజున శ్రీరాముడికి ఇష్టమైనటువంటి పానకాన్ని నైవేద్యంగా సమర్పించి మామిడి ఆకులను మీ ఇంటి సింహద్వారానికి కట్టడం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దీనితో మీరు ధనవంతులు అవుతారు. మరి విన్నారు కదా, మీరు కూడా లక్ష్మీ అనుగ్రహంతో ఐశ్వర్యవంతులు అవ్వాలంటే శ్రీరామనవమి రోజు మీ ఇంటి గుమ్మానికి ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా రావి ఆకులు, మామిడి తోరణాలు కట్టడం వలన మీకున్న సమస్యలు తొలగిపోయి మీరు ధనవంతులు అవుతారు. 2024 జనవరి 22న అంగరంగ వైభవంగా అయోధ్య రాముని ప్రాణప్రతిష్ఠ జరిగింది. యావత్ భారతదేశం ఈ ప్రాణప్రతిష్ఠను వీక్షించింది. ఈ ప్రాణప్రతిష్ఠకు ముందు అందరికీ రామ మందిరం చిత్రపటం మరియు అయోధ్య అక్షింతలను అందించారు. భారతదేశంలోని ప్రతి ఇంటికి అయోధ్య అక్షింతలను అందించారు. హిందువులు ఆ అక్షింతలను వృద్ధి చేసుకుని దాచుకున్నారు కూడా. ఆ అక్షింతలనే శుభకార్యాలకు వాడుతూ ఉన్నారు. ఈ శ్రీరామనవమి అనేది ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత వస్తున్న మొదటి రాముల వారి పండగ కనుక ఈ రామనవమి రోజు అయోధ్య అక్షింతలతో ఒక చిన్న పని చేస్తే సకల శుభాలు కలుగుతాయి. అసలు ఏం చెయ్యాలి అంటే ఏమీ లేదు. అయోధ్య అక్షింతలను వృద్ధి చేసుకుని దాచుకున్నారు కదా, ఆ అక్షింతలలో నుండి 2 గింజలు తీసుకొని ఆ 2 గింజల అక్షింతలతో ఇంకొన్ని అక్షింతలను కలిపి ఆ అక్షింతలను శ్రీరామనవమి చిత్రపటం ముందు ఉంచాలి. అలాగే శ్రీరాముడి ముందు దీపం పెట్టండి. ధూప దీప నైవేద్యాలు సమర్పించండి. ఆ తర్వాత శ్రీరామ జయరామ జయ జయరామ అనే విజయ మంత్రాన్ని 108 సార్లు లేదా 11 సార్లు జపించాలి. ఇలా జపించిన తర్వాత అక్షింతలను ఇంట్లో వారందరూ కూడా తలపై వేసుకోండి. చిన్నపిల్లలకి మాత్రం పెద్దలే వారి తలపైన వేయండి. తర్వాత కొన్ని అక్షింతలను తీసి చిన్న పేపర్లో వేసి పొట్లంలా కట్టి ధనం దాచుకునే ప్రదేశంలో పెట్టుకోవాలి. లేదా వ్యాపార స్థలంలో గల్లాపెట్టెలో పెట్టుకోవాలి. కొన్ని అక్షింతలను పర్సులో కూడా పెట్టుకోండి. చదువుకున్న పిల్లలుంటే వారి బ్యాగులో కూడా కొన్ని అక్షింతలను విడుచుకోవాలి. శ్రీరామనవమి రోజున లేదా శ్రీరామనవమిలోపు అయోధ్య అక్షింతలతో ఇలా చేస్తే రాముడి అనుగ్రహం కలుగుతుంది. స్వయంగా అయోధ్య రాముడే మీ ఇంటికి వస్తాడు కనుక వర్షం కురిపిస్తాడు. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ దగ్గర అయోధ్య అక్షింతలు లేకపోతే వేరే వారి దగ్గర నుండి అయినా తీసుకోవచ్చు. లేదా కొన్ని అక్షింతలను ఇంట్లోనే కలిపి వాటిని చేతితో పట్టుకొని విజయ మంత్రాన్ని జపిస్తే అవి శ్రీరామ అక్షింతలంత పవిత్రంగా మారుతాయి. వాటితో ఇలా చేస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక అయోధ్య అక్షింతలతో ఇలా చేసి అందరూ శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. దేశంలో చాలా మంది ప్రాంతాల్లో శ్రీరామనవమి 9 రోజుల పండుగగా జరుపుకుంటూ ఉంటారు. గ్రామాల్లో హరికథలు చెప్తూ ఉంటారు. ప్రతి వీధుల్లో నవమి పందిళ్ళు వెలుస్తూ ఉంటాయి. సీతారాముల కళ్యాణమే కాక సాయంత్రం అయితే ఎన్నో కార్యక్రమాలకు ఈ పందిళ్ళు నిలువవుతాయి. హరికథ, కాలక్షేపం, ముఖ కార్యక్రమాలు సంగీత కార్యక్రమాలు, సాంప్రదాయ నృత్యాల వంటి కార్యక్రమాలు జరుగుతాయి. శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం కూడా జరిగింది. అందుకు గుర్తుగా ఈ చైత్ర నవమి నాడు తెలంగాణలోని భద్రాచలంలో సీతారాముల కళ్యాణ ఉత్సవాన్ని వైభవోపేతంగా జరుపుకుంటారు. రామనవమి రోజు గోవు కనిపిస్తే ఈ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెడితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీ దరిద్రం మొత్తం కూడా పోతుంది. అపర కుబేరులుగా మారిపోతారు. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ దశ మారిపోతుంది. శ్రీరామనవమి రోజు ఎవరైతే ఆవుకు నానబెట్టిన శనగలను తినిపిస్తారో వారికి ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. దైవ చింతన పెరుగుతుంది. అలాగే శ్రీరామనవమి రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు కొద్దిగా ఉప్పును ఏదైనా పదార్థంతో కలిపి తినిపిస్తే దరిద్రం పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే గోవు లక్ష్మీదేవి స్వరూపము. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంది. దీనికి శత్రువుల నివారణ జరుగుతుంది. ఈ శ్రీరామనవమి రోజు గోమాతలకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా సరే కావలసిన ధైర్యం వస్తుంది. బాగా ఆకులు ఉన్నవారు శ్రీరామనవమి రోజు నానబెట్టిన కందులను తినిపిస్తే దీంతో రుణవిముక్తి చెందుతారు. ఈరోజు గోమాతకి పాలకూర తినిపిస్తే ధనవంతులు అవుతారు. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకి నానబెట్టిన మినుములు పెడితే ఆత్మవిశ్వాసం ఫలిస్తుంది. గోమాతకు అరటిపండు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. వ్యాపారంలో అభివృద్ధిని కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. శ్రీరామనవమి రోజు నరఘోష ఉన్నవారు గోమాతకు బంగాళాదుంపను తినిపించాలి. శ్రీరామనవమి రోజు తోటకూర బెల్లం కలిపి గోమాతకు పెట్టిన మానసిక ప్రశాంతత పొందవచ్చు. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు పెడితే ధనాభివృద్ధి జరుగుతుంది. శ్రీరామనవమి రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన ఉలవలు పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. ఇలా శ్రీరామనవమి రోజు లేదా శ్రీరామనవమి లోపు గోవు కనిపిస్తే ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకున్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. మీ దశ మారిపోతుంది. దరిద్రం వదిలిపోతుంది. కనుక శ్రీరామనవమి రోజు అందరూ గోవుకు ఈ ఆహార పదార్థాలు పెట్టి శుభ ఫలితాలను పొందండి. రాముడు పుట్టింది, సీతారాముల కళ్యాణం జరిగింది, రాముల వారికి పట్టాభిషేకం జరిగింది చైత్రశుద్ధ నవమి నాడే. అందుకే ఈ రోజున శ్రీరామనవమిని చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. సీతారాముల కళ్యాణం కమనీయం, రామరాజ్యం రమణీయం, శ్రీరాముని పట్టాభిషేకం సకల జనులను పరవశింపచేసే ఓ అద్భుత ఘట్టం. లోక రక్షకుడు, సుపరిపాలన రక్షకుడు, ధర్మనిలతుడు అయినటువంటి శ్రీరాముడు హిందువులందరికీ ఎంతో భక్తి. రామనామామృతం సకల పాపాలను హరించి వేస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. రామనవమి రోజు శ్రీరాముని తారక మంత్రం చదివితే చాలా శుభం అని పెద్దలు చెప్తున్నారు. శ్రీరామ తారక మంత్రాన్ని 3 సార్లు జపిస్తే విష్ణు సహస్రనామాన్ని జపించినంత పుణ్యఫలం లభిస్తుందని సాక్షాత్తు మహాశివుడు పార్వతీమాతతో చెప్పాడు.
ఈ శ్రీరామనవమి రోజే ఈ మంత్రాన్ని 3 సార్లు జపిస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ మంత్రం ఏమిటి అంటే శ్రీరామ రామితి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరణనే. ఈ మంత్రం కూడా పఠించడం వీలు కాని వారు రామ రామ అని ఒక వీలున్నన్ని సార్లు జపిస్తే చాలు, రాముడు అనుగ్రహిస్తాడు, కష్టాలు పటాపంచలైపోతాయి. కాబట్టి రామనవమి రోజు తారక మంత్రాన్ని పఠించండి లేదా రామ రామ అని వీలైనన్ని సార్లు జపించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి శ్రీరామనవమి రోజు శ్రీరాముని తారక మంత్రం జపించండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. అందరూ సంతోషంగా జీవించండి.